సనాతన ధర్మం ఎంతోమంది మహర్షులు ఎంతో తపనతో ఎన్నో విధాలుగా పరిశోధించి అనుభవపూర్వకంగా విశ్లేషణ చేసిన మహత్తర జ్ఞానాన్ని అందరూ ఆచరించేటందుకు వీలుగా సత్య ధర్మాలతో కూడిన సనాతన ధర్మాన్ని మానవాళికి అందించి మానవధర్మాన్ని పటిష్టం చేశారు. ఈ ధరణిలో జన్మించిన ప్రతి వ్యక్తి కొన్ని కర్మలు ఆచరించక తప్పదు కాబట్టి జ్ఞానంతో కూడిన కొన్ని విహిత కర్మలను వీటిలో సూచించడం జరిగింది. తమ జీవన మనుగడకై మానవులు రోజువారీ చేసే కర్మలతో పాటు ఈ విహిత కర్మలను కూడా ఆచరిస్తే ఆయురారోగ్యైశ్వర్యాలతో పాటు మనశ్శాంతి లభించి తద్వారా చిత్తశుద్ధి కలిగి పరమాత్మ విభూతిని మనసారా అనుభవించి మరణించేలోపు ఆత్మానుభూతి పొంది తన జన్మను సుసంపన్నం చేసుకోవచ్చు. ఇటువంటి మహత్తర మానవధర్మము యుగాలపాటు కొనసాగింది. ఈ ధర్మాన్ని తేలికగా తీసుకున్న అధర్ములను కీర్తిహీనులను చేయడం కూడా జరిగింది. రానురాను మనుజుల మనస్తత్వం మారింది. గత కొన్ని ఏళ్లుగా అజ్ఞానం పెంపొంది జ్ఞానం కాస్త మరుగున పడింది. ఇంచుమించు ప్రతి మానవునిలో అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఈషణత్రయాలు, భార్యేషణ, పుత్రేషణ, ధనేషణ తీవ్రంగా విజృంభించాయి. ఈ విపత్కర సమయంలో ఎంతోమంది మహనీయులు గురురూపంలో అనేక ప్రదేశాల్లో అవతరించి ఎప్పటికప్పుడు మానవధర్మాన్ని పరిరక్షించే ప్రయత్నం చేసేరు, ఇంకా చేస్తూనే ఉన్నారు. కొంతమంది అసలు సత్యాన్ని గుర్తించి దారిన పడ్డారు, చాలామంది ఇంకా అజ్ఞానాన్నే నమ్ముకుంటున్నారు. ప్రస్తుతంలో పాశ్చాత్య శాస్త్రవేత్తలు వాటిని తమ పరిశోధనాంశంగా తీసుకుని పరిశోధించి అవి నిత్యసత్యమైనవని, సహేతుకమైనవని, ఎంతో శాస్త్రబద్ధమైనవని గ్రహించి ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఆ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ 10 మందికి పంచుతూ అచట సమాజాన్ని జ్ఞానవంతులను చేస్తూ ఎంతో లబ్ధి పొందుతున్నారు. ఇది మనం గ్రహించని నిజం. అంతటి మహత్తర జ్ఞానం మనదైనప్పటికీ మనం మాత్రం ఆ మహత్తర జ్ఞానంలో లోటుపాట్లను పరిశోధిస్తూ వాటిని విమర్శిస్తూ ఎంతో అజ్ఞానాన్ని మూటగట్టుకుంటున్నాము. కొంతమంది మేధావులు ఈ మహత్తర జ్ఞానానికి మసిపూసి కొత్తరంగు పులిమి మూఢాచారాలుగా తీర్చిదిద్ది సమాజంలో అజ్ఞానాన్ని విస్తరిస్తున్నారు. సనాతన ధర్మము ఒక మతం కాదు, ఒక జీవన విధానం. గ్రహించవలసింది ఏమిటంటే ధర్మం వేరు, మతం వేరు. ధర్మం సత్యంపైన ఆధారపడి ఉంటుంది. మతం అభిమతంపైన, వ్యక్తుల ఆలోచనాసరళి ఆధారపడి ఉంటుంది. సత్యం నుండి ధర్మం పుట్టింది. ధర్మం నుండి శాంతి, ప్రేమ, అహింసలు పుట్టేయి. అందుకే మన పూర్వీకులు సూచించిన మానవధర్మంలో వీటిని వరుస క్రమంలో సత్య, ధర్మ, శాంతి, ప్రేమ, అహింస లుగా పేర్కొన్నాయి. సత్యం లేని ధర్మానికి మనుగడలేదు. అవి కొంతకాలం విజృంభించి పిమ్మట మరుగున పడిపోతాయి. ధర్మం లేని శాంతి అశాంతికి దారితీస్తుంది. ధర్మంలోని ప్రేమ కపటాన్ని ఆశిస్తుంది. ధర్మం లేని అహింస హింసను కోరుతుంది. అందుకే సత్యమే శాశ్వతమైనది, సనాతనమైనది, అదే పరమావధి, అదే పరమాత్మ. అందుకే ఉపనిషత్తులు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని చాటి చెప్పేయి. అంటే అన్నింటా వ్యాపించియున్న పరమాత్మ స్వరూపము నిజమైనది, జ్ఞానవంతమైనది, అనంతమైనది అన్నమాట. అంటే దానిని గ్రహిస్తే ఇక గ్రహించవలసినది ఏమీ ఉండడని భావము. పెద్దలు శోధించి ప్రతిపాదించిన అన్ని ధర్మాలు అసలు సత్యాన్ని తెలియపరిచేవే. అన్ని ఆధ్యాత్మిక గ్రంథాలలో అంతర్లీనంగా ఉన్న విషయమిదే. వీడియో నచ్చితే గురు దక్షిణగా షేర్ చేయండి. మన హిందువులకు సనాతన ధర్మం అంటే తెలియని వాళ్లకి తెలిసే విధంగా మీ వాట్సాప్ గ్రూప్, ఫేస్బుక్ గ్రూపులకు పంపించండి. లైక్ అండ్ కామెంట్ చేయడం మరిచిపోకండి. మీకు తెలియని చాలా విషయాలు తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మరచిపోవద్దు.